మళ్ళీ చెప్తే గలీజ్ అది. ఆటలు గడ్డ పోతుంది. సంపుల్లోకి వెళ్ళిపోతాయా? ఇంకా అవి నల్లగా అయిపోతాయి.
అంతా గలీజ్ అయిపోయింది. మొన్ననే అంత కడిగినాము, కడిగినా అంత మళ్ళీ అంత వండి వచ్చేసింది.
ఎప్పటి నుండి వస్తాయి ఇట్లా?
వస్తానే, అప్పుడప్పుడు వస్తానే ఉంటాయి సార్.
3 నెలలు అయింది ఆయనప్ప.
ఈ నల్లగా నీళ్ళు రావడమా?
చెప్తే ట్యాంక్ అంత కాల నీళ్ళు ఇటు ఇక్కడ వస్తాయి. మీకు అట్లే వస్తాయి.
నాకు అట్లే, నాకు సంపులేనే కదా.
ఈ రాని రా, మాట్లాడు రా. ఇప్పుడు బాగా వస్తుంది.
గలీజ్గానే వస్తుంది చూసే కదా కనపడుతుంది.
पश्चात प्रयास करें।
అట్లా లావు వచ్చినప్పుడు పోయేది.
ఒకసారి ట్యాంకీ తానా నిండుకుంటే అప్పుడు అంత పూడి చేసింది మళ్ళా.
లోపలంతా పాచి వచ్చింది.
అది
అట్లే ఉంటే వీడియో మాదిరి తీసింది.
ఆయిల్
ఈ కుళాయి వరకు రాసినారు.
బాటిల్ ఉంటే పట్టుకో నీళ్ళు.
డబ్బాలే బాపా.
డబ్బా.
పెట్టి అట్లా కింద పెట్టి, కింద పెట్టే చెప్తా.
కింద పడిపోతాయి అన్ని.
నల్లగా వస్తాయి నీళ్ళు చాలా.
ఏమది ఇంతకుముందు బాగా వస్తుంది.
ఆ బకెట్లో ఉన్నాయి చూడు దాంట్లో.
హలో.
మోట్లో.
హలో, బాగా వస్తానే.
ఇప్పుడేనా?
గలీజ్గా నీళ్ళు వస్తున్నాయి సార్.
ఎప్పుడు నుండి వస్తున్నాయి అట్లా?
అంతా 3 నెలల నుండి వస్తున్నాయి సార్.
అధికారుల దృష్టి తీసుకెళ్ళినారా?
ఏం లేదు సార్, సున్నే లేదు. ఈడ్చే వాళ్ళు కానీ పట్టించుకోలేదు సార్.
నల్లచెరువు వీవర్స్ కాలనీ ఎప్పుడు ఇదే నీళ్ళు ఇట్లే వస్తూనే ఉంటాయి. మాకు దీనికి సర్పంచ్ కానీ పంచాయతీ ఎవరైనా సెక్రటరీ కానీ మాకు స్పందించాల సార్.
ఎప్పటి నుండి ఇట్లా నల్లగా వస్తున్నాయి నీళ్ళు?
3 నెలలు 4 నెలల నుండి వస్తున్నాయి సార్.
అప్పటి నుండి అధికారులు ఏం పట్టించుకోలేదా?
పట్టించుకోలేదు సార్. మేము చెప్పినా ఎవరు పట్టించుకోలే. అధికారుల వరకు పోలా. మేము మల్లయ్యకి చెప్పినాము, నీళ్ళ మల్లయ్యకు. సరేలే అన్నాడు కానీ ఎందుకు పట్టించుకోలేదంటున్నాం అంతే.
నీళ్ళు 3 నెలలు అంటే అయితే అట్లా నల్లగా వస్తాయి నాయన.
ఆ నీళ్ళు వాడుతా అంటే నవ్వలు వస్తున్నాయి. నవ్వలు మేము చాలా బాగలేకుండా కూడా అయిపోతుంది. రోగాలు వస్తున్నాయి. దాన్ని బట్టి అవి మార్చల్లా, మాకు ఆ నీళ్ళు రానికుండా చేయాల.